సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము, ఆగస్ట్ 25, 2015. స్వామి, సాధనలో రెండవ దశ అయిన చింతన లేక విచారణ గురించి తెలుసుకోవాలని ఉన్నది స్వామి. సమాధానము: ఏకాగ్రత తరువాత దశ విచారణ. దానినే చింతన లేక ఆలోచించటం అని అనవచ్చును. ఇది మెదడు చేసే కష్టమైన పని. ఉదాహరణకు, పాఠశాలలో ఉపాధ్యాయుడు మొక్కల గురించి ఒక పాఠం చెప్పారనుకుందాం. తరువాత విద్యార్థి తాను విన్న పాఠం గురించి విచారణ చెయ్యాలి. తల్లిదండ్రులు లేకుండా మొక్కలు ఎలా పెరుగుతాయి? లేక వాటికి తల్లిదండ్రులు అదృశ్యంగా ఉంటారా? నాకు ఆకలి వేస్తే అన్నం పెట్టమని అమ్మని అడుగుతాను కదా. మరి మొక్కలకు అన్నం, నీళ్ళు ఏ అమ్మ పెడుతుంది? భగవంతుడు మొక్కలను ఇలా వేరుగా ఎలా సృష్టించాడు? అసలు దేవుడు ఇలా మొక్కలను ఎందుకు సృష్టించాడు? ఈ విధంగా విన్న పాఠం గురించి మననం చేసుకుంటూ వివేకముతో ఆలోచన చేయటమే చింతన లేక విచారణ. సాయిరామ్.